మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో 20వ కీర్తన 4వ వచనాన్ని నేటి వాగ్దానంగా ధ్యానించుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ స్వరూపి, మీ గణనీయమైన నామం కొరకు స్తోత్రాలు. మీ ప్రజల యొక్క వినికిడిలో ఈ వాగ్దానమును దీవెనకరంగా చేయము. వారి కోరికను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తును సఫలపరచమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 20వ కీర్తనలో కీర్తనకారుడు అంటున్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఈ కీర్తన మనం గమనించినట్లయితే 8 రకాల ఆశీర్వాదాలు మన మీదకి రావాలని కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. అందులో మొట్టమొదటి ఆశీర్వాదము, ఎప్పుడైతే మనము ఆపదలలో ఉన్నామో అటువంటి సమయంలో దేవుడు మనకు ఉత్తరం ఇవ్వాలి. అంత మాత్రమే కాదు, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కాబట్టి ఆయన నామము మనల్ని ఉద్ధరించేది అనే మాట జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. కాబట్టి దైవికమైన సహాయము ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే దేవుని నుండి, ఆయన నామాన్ని బట్టి ఆయన ఉండే స్థలంలో నుండి మనకు సహాయము లభిస్తుంది. ఆయన ఎక్కడుంటాడు అంటే సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. కాబట్టి దేవుని సంఘములో ఉండేటువంటి వ్యక్తికి దేవుడు మన యొక్క ప్రార్థనలకు ఆయన జవాబిచ్చేవాడిగా ఉన్నాడని, ఆయన నామమే మనల్ని ఉద్ధరించేదని, ఆ పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన సహాయం చేస్తాడని, దేవుని సంఘంలోనే దేవుడు తన ప్రజలను ఆదుకుంటాడని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనం చేసే ప్రార్థన, విజ్ఞాపనలు, దేవుని కొరకు మన సమర్పణ అన్నిటిని కూడా ఆయన జ్ఞాపకము చేసుకుంటాడు అనే విషయాన్ని కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవునికి ఏదైతే మనం ఇచ్చామో వాటన్నిటినీ ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి దేవునికి అంగీకారయుతమైనటువంటి ప్రార్థన, ఆరాధన, కానుక ఏదైనా సరే దేవుడు అంగీకరించే విధానంలో ఉంటుంది అని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు.
వీటన్నిటికీ పైన అని చెప్తున్నాడు, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన అంతటిని సఫలపరచునుగాక. ఎప్పుడైతే దేవుని మందిరములో దేవుని మీద మనం ఆధారపడుతూ ఉంటామో, దేవునికి ఇష్టమైనటువంటి మరి బలులను మనము అర్పిస్తాము. ఏంటి బలులు? దేవుని వాక్యం అంటుంది, మీ జిహ్వా ఫలమును అర్పించుడి. మన నోటి మాటలు, మన ఆరాధన, ఇవన్నీ కూడా దేవుని దృష్టికి ఎట్లా ఉండాలంటే అంగీకరింపబడినట్లుగా ఉండాలి. మన జీవితము ఇష్టానుసారంగా లోకంలో, పాపంలో, త్రాగుడులో, వ్యభిచారంలో, వ్యసనములలో, మరి ఇత్యాది విషయాలలో ఉండి దేవా నాకు సహాయం చేయంటే మొట్టమొదట నువ్వు క్రైస్తవుడివే కాదు అంటాడు దేవుడు. కాబట్టి పతనమైన జీవితం ఒకవేళ పొరపాటుని పరిశుద్ధిగా మారి, పొరపాటును ఒకవేళ ఇంకా అపవిత్రమైనటువంటి జీవితాన్ని నువ్వు కలిగినట్లయితే ప్రభు అంటున్నాడు, ఆయన దృష్టికి నీ ప్రార్థన అంగీకారకృతంగా ఉన్నట్లుగా మారాలి అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి 5వ వచనంలో అంటున్నాడు, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాం. కాబట్టి ఏమిటి మా ఉత్సాహానికి కారణం అంటే నీవు మమ్మల్ని రక్షించేవయ్యా. కాబట్టి నీ నామాన్ని బట్టే మా ధ్వజాన్ని ఎత్తుతున్నాం అని చెప్తే అప్పుడు మళ్ళీ చెప్తున్నాడు, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. కాబట్టి మన దేవుడు మన ప్రార్థనలు సఫలం చేస్తాడు. అలాగూ సఫలం చేయబడాలంటే మనం గుర్తుంచుకోవాలి, మన దేవుని యందు అతిశయించాలి, మనము మన దేవుని మందిరంలో ఉండాలి. మన దేవుడు మనకు సహాయం చేస్తాడు అని నమ్మిక కలిగి ఉండాలి. మన దేవుని యొక్క నామము మనం ఉద్ధరించేది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆయన సన్నిధిలో నుండే మనకు సహాయము, ఆయన యొక్క మందిరంలోనే ఆయన మనల్ని ఆదుకునేవాడు. ఆయన మనం చేసిన కార్యాలను, మన నడవడికని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయనకి అంగీకారకృతమైన బలులు మనం అర్పించుట ద్వారా ఆయన మన కోరికను సిద్ధింప చేస్తాడు, మన ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు అనే విషయాన్ని గుర్తుంచుకుని ప్రభువుకు సంతోషం కలిగించే విధానంలో మన జీవితాన్ని కొనసాగించుకుందాం. ఆ రీతిగా దేవుడు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి సమస్యలు గుండా వెళుతున్నా, ఆయన నీ కోరికను కూడా సిద్ధింపచేసి నీ ఆలోచన కూడా ఆయన సఫలపరచునుగాక. ప్రభు యొక్క సన్నిధి మీతోనూ మీ కుటుంబాలతోనూ ఉండునుగాక. ప్రభు మీకు తోడుండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.